హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు ఈ వీడియో ఈ vlog ఏంటంటే, నేను శుక్రవారం నైట్ అయితే ఈ విధంగా రాగి పిండిని వాటర్లో కలిపి ఒక రెండు మూడు రెండు టేబుల్ స్పూన్ల రాగి పిండిని తీసుకొని ఈ విధంగా వాటర్తో ఎక్కువ కలుపుకొని మిగిలిన అన్నంలోకి కొంచెం స్టవ్ ఆన్ చేసేసి ఈ వాటర్ని కూడా ఇందులో వేసేసుకొని రాగి పిండి వాటర్ని ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఉడకనిస్తే సరిపోద్దండి. చక్కగా దగ్గరకంటే అయిపోద్ది. ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా నైటే మనం రాగి రాగి పిండితో అన్నాన్ని రెడీ చేసుకుని ఇందులో పెరుగు, పాలు పెరుగు వేసుకుని నానబెట్టే సారీ తోడు పెట్టేసుకుంటే మార్ని ఎర్లీ మార్నింగ్ తింటే చాలా హెల్తీ అండి. మనకి ఎలాంటి నీరసం రాదు. రోజంతా కూడా పొట్ట పొట్టలో హాయిగా ఉంటుంది. అలాగే మంచి ఎనర్జీ వస్తుంది అనమాట. ఈ రాగి పిండి మన హెల్త్కి మంచిది. అలాగే ఈ పులిసిన అన్నము నైట్ నానబెట్టేసి నానబెట్టిన అన్నంలోకి అన్నము ఎర్లీ మార్నింగ్ పెరుగుతో తింటే చాలా హెల్త్కి మంచిదండి. నేనైతే ఈ విధంగా నా పాలు కొంచెం పెరుగు వేసి ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిరపకాయలు మధ్యలో కట్ చేసి పెట్టేసాను అనమాట. ఈ ఫ్లేవర్ అంతా కూడా ఇందులో దిగి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.
హలో అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు కూడా నేను పార్క్ అయితే వచ్చేసాను వాకింగ్ చేద్దామని. విద్యుని అయితే స్కూల్లో అదే స్కూల్ బస్ ఎక్కించేసి పార్క్ అయితే వచ్చేసాను. ఇదిగోండి, ఇప్పుడైతే ఇక్కడ వాకింగ్ చేస్తున్నాను అనమాట. చూద్దాం ఎన్ని రౌండ్లు వేస్తాను. మినిమం టెన్ పది రౌండ్లు అయితే చాలు, అంతకు మించి ఎక్కువ వేయనవసరం లేదని. ఎందుకంటే పాదాల నొప్పులు వచ్చేస్తున్నాయి, ఎందుకు వస్తుందో తెలియదు. ఈ మధ్యన ఎక్కువగా పాదాల నొప్పులు వస్తుంది. నిన్న ఎక్కువ నిన్న టెన్ రౌండ్స్ వేసాను కదా, పాదాల నొప్పులు అనమాట చాలా ఎక్కువ. సరే, ఇప్పుడైతే వాకింగ్ చేస్తాను, నెక్స్ట్ మళ్ళీ మీకు కలుస్తా.
పార్క్లో ఇలా ఎక్సర్సైజ్ చేసేసిన తర్వాత, వాకింగ్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే కూర్చున్నాను నేను. కాసేపు అయితే రిలాక్స్ అవుతున్నాను. టెన్ రౌండ్స్ అయితే బాగానే వేసాను. తర్వాత కొన్ని ఎక్సర్సైజులు చేసేసి ఇంటికైతే వెళ్ళిపోయాను అనమాట. ఇంకోండి, ఇంటికి వచ్చిన తర్వాత మా విజ్జుకి ట్వెల్వ్ లెవెన్ థర్టీ కల్లా వచ్చేస్తుంది అనమాట సాటర్డే. విజ్జుని స్కూల్కి పంపించేసి మార్నింగ్ నేను పార్క్కి వెళ్ళిపోయాను అనమాట, ఎక్సర్సైజ్ చేద్దామని వాకింగ్ అవిని. ఇంకా తర్వాత నేను ఇంటికి వచ్చి నేను వంట చేసేలోపు లెవెన్ థర్టీ కల్లా విజ్జు ఇంటికి వచ్చేసింది. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇదిగో హాలిడేస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. మండే నుంచి వీళ్ళకి హాలిడేస్, మళ్ళీ జూన్లో ఇస్తారనమాట. ఇంకా హాలిడే హోంవర్క్ అయితే ఫుల్గా ఇచ్చేసారు విజ్జుకి శశాంక్కి. ఫస్ట్ అయితే శశాంక్ది హాలిడే హోంవర్క్ అయితే కంప్లీట్ చేస్తుందంట. అంటే డ్రాయింగ్ అవన్నీ ఉన్నాయి కదా, వేస్తానంది. కానీ తన హోంవర్క్ కూడా చేస్తాను. ఇది కూడా నా vlog ఇంక్లూడ్ చేయమ్మా అని చెప్పంటే నేనైతే ఇది సరే అని చెప్పేసి తీసుకుంది. తీసుకున్న తర్వాత ఇదిగోండి నేను అప్లోడ్ చేస్తున్నాను అనమాట. మీ పిల్లలు కూడా ఇలాగే హోంవర్క్ కంప్లీట్ చేసేస్తున్నారా? సో హాలిడేస్ హోంవర్క్ మాకైతే ఇంకా మా వాళ్ళకైతే హాలిడేస్ ఇచ్చేసారు. ఇంకా ఈ సెలవుల్లో మీరు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటన్నది కూడా నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్స్ ఎవరు చేయట్లేదు. లైక్ చేసి కామెంట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంకా మంచిగా మా నేను మాట్లాడే విధానం కానీ వీడియోస్ తీసే విధానం కానీ నాకు ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఇలా చేయాలి అలా చేయాలని చెప్పేసి. ఇలా మా విద్యు చక్కగా డైరీలో డైరీ డైరీ రాసుకుంటుంది. డైరీలో హోంవర్క్ ఏ టైంకి ఎప్పుడు రా రాసుకోవాలన్నది కూడా ఒక టైం పెట్టుకుని హోంవర్క్ అయితే కంప్లీట్ చేసేస్తుంది అనమాట. అప్పుడప్పుడు శశాంక్ కూడా చేస్తుంది. శశాంక్కి డ్రాయింగ్ అవి ఇస్తారు కదా, చిన్నపిల్లడు వేయలేడు కాబట్టి తను చేస్తుంది అనమాట. ఈ రోజుటి vlog ఇదేనండి. ఈ vlog అయితే చిన్నదే, నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ మొత్తం ఒకసారి చెక్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి vlogs ఉన్నాయండి. ఊటీ వెళ్ళాము, కేరళ వెళ్ళాము, ఈ vlogs అన్నీ ఉన్నాయి చూడండి, చాలా బాగుంటాయి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.